సంవత్సరాల్లో వైసీపీ గవర్నమెంట్ చూసావు కదా, గత 5 సంవత్సరాలు టీడీపీ గవర్నమెంట్ చూసావు, ఏది బాగుంది? ఇంకొక 50 రోజులు ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎవరు వస్తారు?
ఎవరు వస్తారు మాకు తెలియదు అన్న. మాకు తాపి మేస్త్రి గురించి బాగా చూడాలి అంతే. మాకు తాపి మేస్త్రికి ఇసుక ఆఫ్ చేసాడు. ఎవరు వస్తారో మాకు తెలియదు. ఇన్నాళ్ళు డబ్బులు వేసేవాడు, ఇన్నాళ్ళు డబ్బులు వేస్తారు లేదు. మాకేంటంటే ఇసుక ఆగిపోతుంది, మళ్ళీ ఆగిపోతున్నాయి. మాకు ఇసుక ఆగిపోతుందంటే పళ్ళు ఆగిపోతాయి ఇంకంతే. జగన్ గారు తాపి మేస్త్రికి 15,000 వేస్తానన్నాడు, వేయలేదు. మేము ఎక్కడ బతకాలో చెప్పండి. మాకు ఇసుక ఆగిపోతుందంటే పళ్ళు సెంటర్ బతుకుని అడుకు అనా అదండి.
సరే, అంటే ప్రధానంగా నేను సంక్షేమ పథకాలు ఇస్తున్నాను, పేదవాళ్ళందరికీ పథకాలు అందుతున్నాయి, అందరూ ఆనందంగా ఉన్నారని చెబుతున్నారు. ఏంటి ఆ పథకాల వల్ల మీకు ఎంతవరకు లాభం జరిగింది?
ఎంతవరకు లాభం లేదన్న, అస్సలు లాభం లేదు చెప్తున్నాడు కదన్నా.
అన్న, 5 సంవత్సరాలు కదా జగన్ గవర్నమెంట్ చూసి, గత ప్రభుత్వంలో గతంలో 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని చూసాం, ఇప్పుడు 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం, ఏది బాగుంది? రేపు జరిగే ఎన్నికల్లో ఎవరు వస్తారు?
వైసీపీ వస్తుంది.
ఎందుకని
సంక్షేమ పథకాలు అన్నీ జనాలకి ఇచ్చారు కదన్నా, ప్రతి ఒక్క పేదోడికి కూడాను అవినీతి లేకుండా పాలన జరిగింది. గ్యారంటీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు
అంటే మరి పెరిగిన రేట్లు కనిపించట్లేదా ఎవరికి?
అన్నా. హైదరాబాద్లో కేజీ పంచదార ఎంతన్నా, హైదరాబాద్లో ఆయిల్ ఎంతన్నా, ఇక్కడ ఎంతన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నదే కదా, అది కేంద్రం బడ్జెట్ కదన్నా. తెలియని వాళ్ళు ఏమంటే పెరిగాయి అది ఇది అని అంటారు, తెలిసే వాళ్ళు ఎవరేమనలేరు. పెట్రోల్ అయినా ఏదైనా ఎక్కడైనా మహారాష్ట్రంలో ఎలా ఉంది, తెలంగాణలో ఎలా ఉంది, పక్క రాష్ట్రాల్లో ఎలా ఉన్నది, ఇక్కడ అలాగే ఉంది. ఒక రూపాయి ట్యాక్స్ అనుకొని చెప్పేసి ముందుగా చెప్పారు కదా, దానివల్ల ఇంకేం పెరిగాయి అన్న.
అంటే 2019లోనే అంత బలంగా ఫ్యాన్ గాలి వీస్తేనే ఇక్కడ టీడీపీ గెలిచింది.
అవునన్నా
ఈసారి 3 పార్టీలు గెలిచి వస్తా ఉన్నాయి, ఆదిరెడ్డి వాసు బరిలో దిగుతా ఉన్నాడు, మార్గాన్ని గెలుస్తాడు అనుకోవటం ఎట్లా చూడొచ్చు?
అవునన్నా అన్నా భరత గారు బాగానే చేశారు అన్న. అక్కడ ఇంటింటికైనా ప్రతి ఒక్కటి అభివృద్ధి కార్యక్రమంలో బాగానే ఉంటది అన్న భరత గారు. ఇంతకు ముందు అంటే మరి సరైన క్యాండిడేట్ లేకో లేకపోతే వీళ్ళ వైఎస్ఆర్సీపీ ఇంతవరకు ఇలా చేస్తుంది అనుకోలేదు, దానివల్ల ఇప్పుడు బాగా చేసింది కాబట్టి కంపల్సరీగా వైసీపీకి ఛాన్స్ ఉందన్న.
5 సంవత్సరాలు అయింది కదా జగన్ అధికారంలోకి వచ్చి, ఈ 5 సంవత్సరాల్లో మీ rajamundry సిటీ నియోజకవర్గంలో ఏమైనా అభివృద్ధి జరిగిందా? రాబోయే ఎన్నికలు ఎట్లా ఉంటాయంటావు?
rajamundry సిటీలో మామూలుగా చాలామంది ఎంపీలు చేశారు, బీజేపీ ఎంపీ చేశారు, కాంగ్రెస్ ఎంపీ చేశారు. ఏ ఎంపీ కూడా ఏ rajamundry డెవలప్మెంట్ ఎవరు చేయలేదు.
మరి ఆదిరెడ్డి వాసు మాట్లాడతా భరత్ చేసింది ఏమీ లేదు, అదంతా కూడా మా సొమ్ముతోనే ఆయన ఏదో డెవలప్మెంట్ చేశాడు అనే విధంగా మాట్లాడుతున్నారు.
ఏమండి, ఎవరిచ్చినా ఎవరు చేసినా ప్రధానమంత్రి ఇస్తేనే ఎవరైనా చేయగలరు, అవునా కదా? ఇవాళ chandrababu naidu గారైనా ప్రధానమంత్రి అయినా ఆయనే చేయాల. ఎవరైనా జగన్ గారైనా సరే ప్రధానమంత్రి ఇస్తేనే కానీ ఆయన చేసేది.
సరే, రేపు వచ్చే ఇంకొక 50 రోజులు ఎలక్షన్స్ జరుగుతాయి కదా, ఎవరికి సపోర్ట్ చేస్తావు?
అదే cm jagan గారే చేస్తాను నేను.
జగన్కే చేస్తావు.